ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ అడ్వాన్స్‌గా. నేనైతే ముందుగా మా పిల్లలకు మేము అప్పుడప్పుడు ఖర్చులకు ఇస్తాం కదా! డబ్బులు పెట్టుకోండి, ఏమన్నా అవసరం ఉంటే బయటికి వెళ్ళినప్పుడు తినండి అంటే, మా పెద్ద బాబు అయితే ఈ ఇయర్ అయితే నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చిండు. మా ఇంకో బాబు కూడా సర్ప్రైజ్ ఇచ్చిండు. నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా బాబు అయితే ఒకరోజు చార్మినార్కి వెళ్ళిండు 1 మంత్ నవంబర్ నెలలో. నాకు అనుకోకుండా ఇట్లా బ్యాంగిల్స్ దగ్గరుండి తయారు చేయించుకొని వచ్చిండు. నా సైజు కూడా తెలియదు వానికి. ఎలా చేయించిండు, అమ్మ మీద ప్రేమ ఎంత ఉందో అనేది నాకు నిరూపించింది దీని మీదనే బట్టి. దీన్ని బట్టి నాకు అర్థమైంది. వాడు ఏమన్నా తినమని మనం ఇస్తే దాపెట్టుకొని ఇలా చేయమంటే, మా బాబు వాళ్ళ ఫ్రెండ్ కూడా వాళ్ళ అమ్మకి వైలెట్ కలర్, నాకేమో ప్యారెట్ గ్రీను. నాకు అంటే గ్రీన్ అంటే ఓకే కానీ చాలా మంచిగానే అనిపించింది. ఇంకోటైతే ఇంకా మా బాబు అయితే నాకైతే ఇచ్చిండు. నైటు 11:30కి వచ్చి, మమ్మీ ఇది ఒకసారి తీసుకుంటే, ఏంది నాకు ఇప్పుడు బ్యాంగిల్స్ ఎందుకు తెచ్చినవరా అంటే, చూస్తే నాకైతే దగ్గరుండి చేయించుకొచ్చిన మమ్మీ, ఇది చెయ్యడానికే 2 గంటలు పట్టింది, నానే కూర్చున్నాము మేమైతే, టైం కూడా సరిపోలేదు, వచ్చే వరకు ఇంత లేట్ అయింది అంటే ఓకే నాన్న అని చెప్పిన. నాకైతే ఈ సంవత్సరం అయితే చాలా హ్యాపీగా అనిపించి నాకు మీతో షేర్ చేసుకోవాలని ఇలా చెప్పేస్తున్నా. ఇవి వచ్చేసి 500 అంట. నాకైతే ఇంకా ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకో బాబు అయితే మా సెకండ్ బాబు, మా బాబు సెకండ్ ఇయర్ చదివిండు. అనుకోకుండా ఏదో కంపెనీలో జాబ్ వస్తే మాకు ఆయన ఫస్ట్ శాలరీ మాకు గిఫ్ట్గా మా ఇద్దరికి కలిసి అమ్మ నాన్నకి ఇలా వాచెస్ గిఫ్ట్గా ఇచ్చింది. వచ్చేసి ఆన్లైన్లో 25. నాకైతే ఈ రెండు గిఫ్టులు మా పిల్లలు ఇస్తే ఈసారి అయితే 2025 నాకు చెప్పలేని మెమరీస్. Bye friends.